నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. Kakinada Rural వాకలపూడిలో మత్స్యకారుల ఆందోళన. ఫ్యాక్టరీల నుంచి వచ్చే రసాయనిక వ్యర్థాలను లారీలలో తీసుకువచ్చి సముద్రంలోకి వదలడాన్ని అరికట్టాలని డిమాండ్. అత్యంత ప్రమాదకరమైన విషద్రవాలను సముద్రంలోకి అక్రమంగా విడుదల చేస్తున్న ముఠాపై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలి. మత్స్యకారులకు మద్దతుగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న సిఐటియు. కాకినాడ కార్పొరేషన్ కు ఆదాయం తక్కువ అయిందంటూ పబ్లిక్ పార్కులను ప్రైవేట్ పరం చేస్తే సహించేది లేదు. నగరపాలక సంస్థ తీరుపై మండిపడ్డ ఏఐటియుసి. డీటెయిల్స్ చూస్తే, ఫ్యాక్టరీల నుంచి వచ్చే రసాయన వ్యర్థాలను లారీలలో తీసుకువచ్చి సముద్రంలోకి వదులుతున్నారని నిరసన వ్యక్తం చేస్తూ Kakinada Rural వాకలపూడి పంచాయతీ పరిధిలో మత్స్యకారులు ఆందోళన చేపట్టారు. ఈ విషయాన్ని గుర్తించిన మత్స్యకారులు బీచ్ రోడ్డుపై బైఠాయించి వాహన రాకపోకలను అడ్డుకున్నారు. విషయం తెలిసిన వెంటనే అక్కడికి పోలీసులు, రెవెన్యూ, ఫిషరీస్, కాలుష్య నియంత్రణ అధికారులు చేరుకున్నారు. CI Peddiraju, MRO Kumari, fisheries director కరుణాకర్లు ఆందోళనకారులతో చర్చించారు. రసాయనాలను తరలిస్తున్న లారీని సీజ్ చేస్తామని, వ్యర్థాల శాంపిల్స్ ను ల్యాబ్ కు పంపించి నివేదికల ఆధారంగా శక్తివంతమైన చర్యలు తీసుకుంటామని అధికారులు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా మత్స్యకారులు, జనసేన నాయకులు శివకిషోర్, సోదె ముసలయ్య, వంకా శివ మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా ఇలాంటి కలుషిత వ్యర్థాలు సముద్రంలో కలుస్తున్నాయన్న అనుమానాలు ఉన్నప్పటికీ ఆధారాలు లేక చర్యలు తీసుకోలేదని అన్నారు. కానీ గత వారం రోజులుగా రాత్రి సమయాల్లో గస్తీ కాస్తూ నిన్న రాత్రి 10:30 గంటల సమయంలో అనుమానాస్పద లారీ కనిపించడంతో ప్రశ్నించగా పొంతనలేని సమాధానాలు చెప్పారని అన్నారు. ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా కోటి చేప పిల్లలను సముద్రంలో వదిలితే ఈ రసాయనాల వల్ల అవి కూడా చనిపోతున్నాయంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కలుషిత వ్యర్థాల కారణంగా సమీప గ్రామస్తులకు శ్వాస సంబంధిత వ్యాధులు వస్తున్నాయని ఆరోపించారు. ఇప్పటికైనా అధికారులు కఠిన చర్యలు తీసుకొని ఈ అక్రమ వ్యర్థాల తరలింపును అరికట్టాలని మత్స్యకారులు డిమాండ్ చేశారు.
ఇక్కడ రాత్రిపూట ఒక ట్యాంకర్లో ఇండస్ట్రియల్ వేస్ట్ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ మూసేసినటువంటి ఒక రొయ్యల ప్రాసెసింగ్ యూనిట్లో లారీని ఉంచి దాంట్లో నుంచి ఒక పైపు పక్కన ఉన్నటువంటి కాలువలోకి కనెక్షన్ ఇచ్చి ఈ ఇండస్ట్రియల్ వేస్ట్ ఏదైతే తీసుకొచ్చాడో పాయిజన్ వస్తుంది, దాన్ని దాంట్లో వదలడం జరుగుతుంది.
రాత్రి దీన్ని అంతా చూసిన తర్వాత స్థానికులు దాన్ని ఆఫ్ చేయటం, మాకు కూడా చెప్పడం, మేము ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి నా సిబ్బందిని కూడా నేను పంపడం జరిగింది. ఫోన్ 1 గంటకు నాకు ఫోన్ వచ్చింది. నేను ఇమీడియట్గా రిసీవ్ చేసుకుని మన నైట్ ఇన్ఛార్జిని పంపించడం జరిగింది. లారీ ఇక్కడే ఉంది, తాళాలు అవి మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం. ఆ విధంగా జరిగింది. అయితే వీళ్ళ ఆరోపణలు ఏంటంటే ఈ విధంగా ఇండస్ట్రియల్ వేస్ట్ ఇది తీసుకొచ్చి ఇక్కడ ఇలాగ కాలువలోకి, కాలువ ద్వారా సముద్రంలోకి వదలటం వల్ల మత్స్య సంపద అంతా కూడా అది దెబ్బతింటుంది, చేపలన్నీ చనిపోతున్నాయి. ఇటీవలే చాలా ఈ చేప పిల్లల కూడా సో మత్స్య సంపదను పెంచడానికి సముద్రంలోకి వదలటం జరిగింది. ఈ విధంగా ఈ వేస్ట్, ఇండస్ట్రియల్ వేస్ట్ అంతా వచ్చి ఉంటే ఇది అంతా కలుషితం అవుతుంది అనేటటువంటి ఆరోపణలు చేశారు. దానికి సంబంధించి వీళ్ళు కొద్దిగా ఆందోళన చేశారు. ఈ యొక్క పోర్టు రోడ్డు ఇది హైవే, ఇది దీంట్లో కొద్దిగా లారీలను అవి ఆఫ్ చేయడం జరిగింది. ఇక్కడ ఏం లేదు, ఇదంతా అనాథరైజ్డ్ రొయ్యల ప్రాసెసింగ్ యూనిట్. This is రొయ్యలు మూసివేసినటువంటి రొయ్యల ప్రాసెసింగ్ యూనిట్లో ఇతను చేస్తున్నాడు. ఇతను అసలు ఎవరో, ఎక్కడికి ఎందుకు తెచ్చాడు, ఇదంతా కూడా దర్యాప్తులో తేలవలసి ఉంది. ఈ లారీ ఎక్కడి నుంచి వచ్చింది, ఈ లారీ ఓనర్ ఎవరు, ఈ రొయ్యల పరిశ్రమను లీజుకు తీసుకున్న అతను ఎవరు, ఈ లారీ ఓనర్కి రొయ్యల పరిశ్రమ లీజు తీసుకున్న అతనికి ఏంటి సంబంధం, అదేవిధంగా ఈ ఇండస్ట్రియల్ వేస్ట్ వస్తుంది, ఇది అసలు ఎక్కడి నుంచి వస్తుంది, ఆ వేస్ట్ పంపించే అతనికనే ఈ రొయ్యల ప్రాసెసింగ్ లీజు తీసుకునే అతనికి ఏంటి సంబంధం, ఇవన్నీ కూడా దర్యాప్తులో తేలవలసి ఉన్నాయి. ముందు కంప్లైంట్లు తీసుకుని ఏ సెక్షన్ ప్రకారం వస్తాయో కేసులు నమోదు చేసి తర్వాత దీని మీద పరిష్కారం ఉంటుంది.
ఇక్కడ మనకి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా సిఐ గారితో చేప ఏమంటారు కాలుష్యమైనటువంటి ఇది తీసుకొచ్చి ఇక్కడ ట్యాంకర్ల ద్వారా కాలువలో కలపడం ద్వారా చేపలు చనిపోయాయని విషయం మీద ఇష్యూ జరుగుతుందని చెప్పి నాకు కలెక్టర్ గారి నుంచి ఫోన్ వచ్చి వెళ్ళమంటే నేను రావడం జరిగింది. అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు వచ్చారు. ఇక్కడ మేము ఎవరైతే ఈ ప్రెమిసెస్ వాళ్ళని కూడా ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తాము. అదేవిధంగా శాంపిల్స్ తీసుకుని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ని బట్టి ఎవరైతే ఇందులో నిర్ధారణ అయితే కనుక ఇది కాలుష్య పదార్థం ఇలా కలుపుతున్నారని ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు Karunakar Rao, assistant director fisheries. ఇప్పుడు మా డిప్యూటీ డైరెక్టర్ గారు ఇక్కడ ఒక లారీని పట్టుకున్నామని అది ఒకసారి ఇన్స్పెక్షన్ చేసి మన అన్నారు. వెంటనే రావటం జరిగింది. అయితే ఇక్కడ ఇదివరకు ఇక్కడ రొయ్యల కంపెనీ ఉండేదని, రొయ్యలు ఎక్స్పోర్ట్ చేసేవారిని హెడ్ ఆన్ తీసుకొచ్చేసి హెడ్లెస్ చేసి దాన్ని ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు. అయితే ప్రస్తుతం ఇది రన్నింగ్ అవ్వట్లేదు. ఈ ప్రిమిసెస్లోకి ఎక్కడి నుంచో కొన్ని లారీలు వచ్చి ఇక్కడ పొల్యూషన్ వాటర్ని డంప్ చేస్తున్నామని చెప్పేసి ఎప్పటి నుంచో జరుగుతుందని ఇక్కడ మత్స్యకారులు అనుమాన పడుతున్నారు. రాత్రి కొంతమంది కాపలా పెట్టుకొని రాత్రి ఒక వెహికల్ని పట్టుకోవడం జరిగింది. అయితే ఆ విషయాన్ని ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారికి కూడా ఇంటిమేట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా మనుషులను పంపించారు. ఇప్పుడు దాన్ని ఈ కేసుని పోలీస్ స్టేషన్ వాళ్ళు రిజిస్టర్ చేస్తారు. దాంట్లో ఉన్నటువంటి ఏదైతే కెమికల్ వాటర్ ఉందో దాన్ని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు తీసుకెళ్ళి టెస్ట్ చేసి దాని ప్రకారం వాళ్ళ మీద అది ఏ కంపెనీ నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది అన్నది పోలీసు వారు నిర్ధారించిన తర్వాత దాని మీద ఫర్దర్ యాక్షన్ ఏంటన్నది గవర్నమెంట్ తీసుకుంటుంది.
సార్ మొన్నే మత్స్య మీద.
అది ఇక్కడ వీళ్ళు చూపించినటువంటి ఫోటోలు ఇవన్నీ కూడా పెద్ద చేపలు, అవి చిన్నపిల్లల సర్వీసెస్లోనే దాదాపుగా ఒక 10-15 రోజులు అక్కడే తిరుగుతాయి. అవి ఇంత దూరం కూడా రావు. కాబట్టి అవి అనుకోవట్లేదు. కానీ సాధారణంగా పొల్యూషన్ ఉన్నప్పుడు చేపలు చచ్చిపోవటం అనేది సహజంగా జరుగుతుంటుంది. దాన్ని కూడా పరిగణలోకి తీసుకొని కేసులు కట్టడం జరుగుతుంది.
నమస్తే అండి, నా పేరు శివకిషోర్ అండి, ఆర్పర్పేట జనసేన నాయకులు అండి. మేము ఈ ఇక్కడ వేస్ట్ వాటర్ వదిలేస్తున్నారండి. మాకు 2 సంవత్సరాల నుంచి అవగాహన ఉంది. కానీ ఏంటంటే మేము వెళ్ళేటప్పటికి దాటేస్తున్నారు, దొరుకుతలేదండి 2 సంవత్సరాల నుంచి ఇక్కడ. కానీ మా వారం రోజుల నుంచి దీని మీద ఒక గస్తీ కింద పెట్టి చూసుకుంటూ రోజు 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 చూసుకుంటూ వచ్చి రాత్రి 10:45కి వచ్చేటప్పుడు ట్యాంకర్ ఉందండి లోపల. ట్యాంకర్ ఉందని చెప్పేసి ఇక్కడ సెక్యూరిటీ గార్డుని తీయమంటే నేను తీయను, మా ఓనర్కి చెప్పుకుంటా, మా ఓనర్తో మాట్లాడుకోండి అని వాళ్ళ ఓనర్ గారి నెంబర్ ఇచ్చారండి. వాళ్ళ ఓనర్ గారి నెంబర్ ఇస్తే వాళ్ళ ఓనర్ గారితో మేము ఏమైనా మాట్లాడుతుంటే నువ్వెవరు అయ్యా, నీకు సమాధానం చెప్పాల్సిన పని ఏముంది, మీకు అసలు మీకు ఏం సంబంధం అని చెప్పేసి ఓనర్ అండి. ఆయన పేరు శ్రీనివాస్ అండి. ఆయన ఫోన్ చేసి పొద్దున వస్తాను, పొద్దున రండి మీరు అని అన్నారండి. పొద్దున రండి, పొద్దున నైట్ నైట్ ప్రసాదాలకు మన అందరికీ ఫోన్ చేసి కొంతమందికి రమ్మని క్లియరెన్స్ ఇచ్చుకుని పోలీసు కానిస్టేబుల్ దగ్గర పోలీస్ స్టేషన్కి వెళ్ళి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి మేము వచ్చామండి. ఇక్కడ పొద్దున్నే రాత్రి 11:45 జరిగిన సంఘటనకి ఇప్పటి వరకు రాలేదండి. ఈ కెమికల్ వాటర్ వదిలేసి ఏ పిల్లలకి శ్వాస సంబంధించిన వ్యాధులు, ముసలి వాళ్ళకేమో ఊపిరి తీసుకునే ఇబ్బంది, ఊపిరితిత్తుల ఇబ్బంది, అనారోగ్యాలు ఈ కెమికల్ వాటర్ వల్ల అన్ని మా మత్స్యకారులందరికీ కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. వేటకి వెళ్ళడానికి కూడా రూపాయి దొరుకుతలేదండి. వెళ్ళినా సరే వేట అంతా మొత్తం కింద మత్స్య సంపద అంతా చచ్చిపోతుందండి. ఎందుకంటే మత్స్య సంపద చచ్చిపోయి మొన్నే కోటి పిల్లలు వదిలేదండి ప్రపంచ మత్స్యకారులు దినోత్సవం వల్ల. ఆ పిల్లల కంటే ఎండ చచ్చిపోయినాయండి. దీన్ని ఎవరు పట్టించుకున్నారు, ఎవరు పట్టించుకున్నారు ఎవరు తెలియట్లేదండి. మేము ఇప్పుడు మాకు ఇప్పుడు పబ్లిక్గా మాకు తెలిసింది కాబట్టి మేము ప్రజాప్రతినిధుల్ని, పొల్యూషన్ డిపార్ట్మెంట్, పోలీసు వారిని అందరినీ సహకరించి ఎమ్మెల్యే గారు కూడా చెప్పి దీని మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నామండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సోదే ముసలయ్య, జనసేన పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఇది ఈ యార్డ్ ఏదైతే ఉందో వాకలపూడి సరిహద్దులో ఉంది. ఇక్కడ రైలు వర్క్ చేయడానికి ఈ యార్డ్ తీసుకొని ఎవరికి తెలియకుండా లోగుట్టుగా ఒక కెమికల్ లారీలు తెచ్చి రాత్రి రాత్రి కాలంలో వదులుతున్నారు. దానివల్ల ఏంటంటే చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నింటిలో కూడా మత్స్యకార కుటుంబాలే కాబట్టి ఎక్కువ తీవ్రంగా నష్టపోయేది మా మత్స్యకార కుటుంబాలే. అదే కాకుండా పిల్లలకి అనారోగ్యాలు, ఎవరికి పొల్యూషన్ వల్ల చాలా చర్మ వ్యాధులు ఇవన్నీ కూడా కేవలం మా మత్స్యకార కుటుంబాలే బాధపడుతున్నాం. కాబట్టి దీని మీద దీని వెనకాల ఎవరున్నారు, యాడికి వాళ్ళకి సంబంధం ఏంటి, ఎవరు ఇక్కడికి పంపిస్తున్నారు, ఎవరు వదిలేస్తున్నారు, ఇవన్నీ కూడా పొల్యూషన్ బోర్డు వాళ్ళకి, పోలీసు వారికి, అలాగే ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకెళ్లి దీని మీద తగు చర్యలు తీసుకోమని మా మత్స్యకార సోదరులందరికీ కూడా మాకు న్యాయం చేస్తారని తప్పకుండా ఎమ్మెల్యే గారి దృష్టిలో ఇది తీసుకెళ్తామని సెలవు.